Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మ వ్లాగ్స్ స్వాతం చేతు పద్మగారి యథావిధిగా మీ ముందుకి ఏం చీరలతో వచ్చానంటే ఇవాళ చందేరి పెద్ద బార్డర్లు, చిన్న బార్డర్లు, కొన్నేమో లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్ వచ్చినాయి. అలా మిక్స్ అండ్ మ్యాక్స్తో వచ్చేసానే. వచ్చేయండి, మీకు మంచి మంచి చందేరి బిగ్ బార్డర్ శారీస్ చూపిస్తాను. ఫస్ట్ పిచ్చి పిచ్చిగా నచ్చేసినాయండి నాకు. ఇది మొత్తం ఓపెన్ చేయను, ఒక్క చీర మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తానే. అన్నీ ఓపెన్ చేస్తే బాగానే ఉంటాయి కానీ చేతుల్లో అవుతున్నాయండి. భుజం ఎందుకో నొప్పెట్టింది. ఇది పళ్ళు, చిన్ని పళ్ళు వస్తుంది. ఇదిగో రెడ్, ఇలా బ్లౌజు. బార్డర్ చూడండి ఎంత బాగుందో కదా. ఓకేనా? saree అంతా ఇలా ఉంటుంది. ఇది చందేరి బిగ్ బార్డర్ saree. ఒక్కటే ఇలా ఓపెన్ చేశాను, మిగిలిన శారీస్ ఏది కూడా ఇదిగోండి ఫోల్డింగ్లు పోతాయి. ఇలాంటి చీర ఒక కస్టమర్ బుక్ చేసుకుని, అంటే క్వాలిటీ తెలియదు ఆవిడకి, నాకు తెలిసి వాయిస్ మెసేజ్ పెట్టింది, దాన్ని చీర అంటారమ్మా ఎవరైనా అని. మరి కొన్ని వందల చీరలు అమ్మాయి, దాన్ని ఎవరైనా చీర అంటారమ్మా, అన్ని డబ్బులు తీసుకున్నావు, ఆ డబ్బులు నీకు ఉంటాయా అని అడుగుతుంది. ఫోన్లేమ్మా ఉండకపోతే పర్వాలేదే, నీకు చీర మాత్రం మన్నుతుంది బాగా. ఓకే, ఇది చందేరి బిగ్ బార్డర్. మాటకు మాట సమాధానం చెప్పి వీళ్ళకి రిప్లై ఇచ్చి బదులు మూసుకూర్చోవటం చాలా బెస్ట్. ఇది చూడండి ఎంత బాగుంది డిజైన్, మంచి కలర్ దొబ్బేసింది, మళ్ళీ తృప్తి లేదు దానికి. ఆ చీర ఎవరికన్నా అడిగిన వాడికి ఇచ్చింటే నా డైలీ కస్టమర్కి పొంగిపోదురు అనమాట, ఫ్రీగా ఇచ్చినట్టు. ఎంత బాగుంది చూసారా చీర. అలా మాట్లాడతారమ్మా జనాలు, మనిషిని బాధ పెట్టడమే లక్ష్యం కొంతమందికి. వాళ్ళ ఇంటెన్షన్ ఎదుటి వ్యక్తిని బాధ పెట్టడమే. ఓకే, పర్వాలేదు, డబ్బులు పద పాపం క్వాలిటీలు తెలియకపోయినా, ఎప్పుడు అంతంత రేట్లు చీరలు కట్టుకోకపోయినా ఫీల్ అలాగే ఉంటుంది. అది మనకేమో తక్కువ రేట్ల చీరలు ఆనవు, డబ్బులు వేసుకోకుండా ఫ్రీగా ఇస్తారండి నీకు చీరలు. చెట్టుకి ఏమన్నా కాస్తుందా? చెట్టుకి కాసిన కరేపాకు ఎవరు? డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి బోల్ రకాల పెట్టుబడులు పెట్టి దీని మీద వీడియోలు చేసుకుని డిస్పాచ్లు చేసుకుని వేసుకున్నా మరి డబ్బులు వేసుకుంటాను కదా, ఊరికెత్తానా? అది ఎవరైనా చెబుతారు ఇలాగా? చెప్పరు కదా. ఈ చీర ఇంక నన్ను సోఫాలో కూర్చుని చేశాను ఒకసారి, తినేస్తున్నారండి. ఇదిగోండి మళ్ళీ ఒక్క చీరే వచ్చింది. ఇదిగోండి రెడ్ ప్యారెట్ గ్రీన్, ఇది బ్లౌజు భలే ఉందే. ప్యారెట్ గ్రీను మంచి మిర్చి రెడ్ లాంటి రెడ్, భలే ఉందండి చీర మాత్రం. ఓకే, కళ్ళు దురదలు కంటిన్యూ సెల్ ఫోన్ చూసి కళ్ళు దురదలు వచ్చేసి. స్క్రీన్ షాట్ ఫస్ట్ చూపించినట్టున్నానే. ఎస్, ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాను. ఇదో చీర, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఇలాంటి చీర కొనుక్కుందండి, ఇదే చీర. అలాగే మాట్లాడింది. చీర మన్నుతుందమ్మా, నీ డబ్బులు నిమిషం ఉండవు ఇక్కడ, అందులో అన్ని డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి ఒక 200 300 500 నేను తినేసాను. ఓకే, మేడలేం కట్టాను నేను. మాటలు మర్యాదగా మాట్లాడితే చాలా బాగుంటుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకోరు, అది కూడా చెబుతున్నాను. ఓకే, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు. ఇదే మాట ఎప్పుడు పూర్వం నుంచి నేను ఇవాళ ఏం పెద్దాన్ని అయిపోయి మాట్లాడట్లా. ఓకే, చాలా చిరాకు వచ్చేస్తుంది ఒక్కొక్కరితోటి. ఎవ్వరు అనరు, కామెంటే చేయరు నన్ను అసలు. పద్మగారు ఎంత బాగుంటున్నాయి మీ చీరలు, ఏంటి నన్ను ఇలా టెంప్ట్ చేసేస్తున్నారు, మంచి మంచి చీరలు చూపించు అనేవాళ్లే కానీ. ఎంత బాగుంది చీర అంతే. దానికి సమాధానం చెప్పేసి వెంటనే నెంబర్ బ్లాక్. తిట్టుకో, ఎవరిని తిట్టుకుంటావు. మా గురువుగారు చెప్పేవారు, ఎవరన్నా పండిస్తే తీసుకుంటే మంద, తీసుకోపోతే వాళ్ళదని. అది అలాగే మాట స్వీకరిస్తే మందే, లేకపోతే మనం పట్టించుకోలేదనుకో వాళ్ళది వాళ్ళకే, అది అంతే కదా. అది నా పాలసీ. అందుకే పట్టించుకుని వాళ్ళతో డిస్కషన్ అనవసరం, వీళ్ళు మూర్ఖులు అనుకుని నెంబర్ బ్లాక్ చేసేస్తాను. నేను మీకన్నా పెద్ద మూర్ఖురాల్ని. ఇది ఈ వైలెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది, పెసల గ్రీన్ అనుకోవచ్చు, ఏం గ్రీనో మరి గ్రీను. ఒక్కొక్కసారి ఈ చీర గురించి ఆవిడ మాట జ్ఞాపకం వచ్చింది నాకు. ఈ కాంబినేషన్ చూడండి అసలు ఎలా ఉన్నాయి చీరలు. ఇంత మంచి మంచి చీరలు ఇస్తా ఉంటేనంట రేట్ ఎక్కువైపోతే మానే కొనుక్కోవటం. ఎవరు అడిగారు నిన్ను కొనుక్కో అమ్మ తల్లి అని, బతిమాలలేదు కదా. అసలు ఎవ్వరు కొనకండి, నేను సరదాగా వీడియో చేసుకుంటాను. ఓకే, నష్టమేం లేదు నాకు. ఇవి చీరలు చూడండి ఎన్ని కలర్ బాగున్నాయని ఎన్ని వచ్చినాయో. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది బార్డర్ కలరు గ్రీను బ్లౌజు.
ఎందుకు ఒకసారి చూపించేస్తే పని అయిపోతుంది. తెగ నచ్చేసిందండి చీర, కాంబినేషన్ బాగుంది. ఇదిగో కుట్టిస్తాను బ్లౌజు, అదిగోండి. ఎవరు చెప్పారు నీకు? మరి వీడియోలు ఎంత చేస్తున్నావు అంటుంది ఒక్కొక్కరితో. నేను ఆ కామెంట్కి దొరకను కానీ అది చచ్చిపోతుంది వాళ్ళు మాట్లాడే మాటలకి. అంటే అమ్మ పెట్టదంట, అడుక్కు తిన్నదంట, అలా ఉంటుంది. కొనుక్కోరు, కొనుక్కునే వాళ్ళు కూడా సరదొబ్బేస్తారు కామెంట్లు పెట్టి. అందుకు మొత్తం కామెంట్లు ఎక్కడా దొరకని వీళ్ళకి అసలు సమస్య లేదు. ఇంకా వాళ్ళు పక్కింటి వాళ్ళతో చెప్పుకుని తిట్టుకోవాలి అంతే. అది నాకు వినిపించవు కదా, అది మీకే. అందులోనే చిన్న బార్డర్లు కూడా వచ్చినాయి. ఇది బ్లాక్, ఈ బార్డర్ ఏదైతే కలర్ ఉందో అదే బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ చందేరి big border saris. Okay, screen shot. అలాగే ఇది చిన్న బార్డరు, గ్రే రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా, భలే ఉంది తేలిగ్గా. ఇది రెడ్ బ్లౌజు అట్లా బాగుందా? రోజు వీడియో చేయటం కాదు, ఒక్కొక్కళ్ళు అయితే రోజు పొద్దున వీడియో సందాలో వీడియో రిలీజ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. Screen shot. ఇప్పుడు పెద్ద బ్లాక్ చూపించాను, అది పెద్ద బార్డరు, ఇది చిన్న బార్డరు. ఈ కింద బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా, చాలా బాగుంటాయి ఈ చీరలు. అబ్బబ్బబ్బా, ఇది నాదే బాటిల్ గ్రీన్ పింక్, అదిగోండి పింక్, ఇదే బ్లౌజ్ వస్తుంది పింక్ కలరు. saree అంతా అలా ఉంటుంది. ఓకేనా, ఇందులో బ్లాక్ అయిపోయింది, రెడ్ ఉంది. నేను సింపుల్గా చేసేసాను, బ్లాక్ ఉంటే వీడియో చేసేసాను. ఇది గ్రే బ్లౌజ్ వస్తుందండి, చూపించవచ్చు కానీ చేతుల్లో అవుతున్నాయని చెప్పాను కదా. అదిగో గ్రే, బ్లాక్ కాదు గ్రే అనమాట. రెడ్ అండ్ గ్రే కాంబినేషన్ బాగుంది. ఫ్లవర్స్ బార్డరు ఏ కలర్ ఇచ్చాడో అదే వచ్చింది.
నెక్లెస్ బాగుందా? నెక్లెస్ బంగారం ఎంత ఉందనుకున్నారు? కాసు 50,000 అంటండి, 49,000 అంట. ఇంకంతే అయిపోయింది. ఉన్నోళ్ళు బాగా కొనేసుకున్న వాళ్ళు హ్యాపీ, మాలాంటి వాళ్ళు కష్టమే, ఇంకా కొనుక్కోలేం. ఇదిగోండి, ఇది బ్లాక్ బ్లౌజు, 50,000 అంట కాసు బంగారం, అంటే 8 గ్రాముల ధర. హై బాబోయ్. ఇంకే పెళ్ళిళ్ళ సీజన్ పాపం కొనేసి దాసేసుకుంటారులేండి బంగారం అంటే ముందేని. దాని బదులు ఇలా 1 గ్రామ్ గోల్డ్ ఎత్తేసుకుని మంచి చీర కట్టేసుకుంటే అయ్యే బంగారం. సిల్వర్ 80,000 85,000 ఉన్నట్టుకి కేజీ. ఎంత బాగుంది చూసారు ఈ చీర. రెడ్ బ్లౌజ్ వచ్చింది, ప్యారెట్ గ్రీన్ లైట్, మరీ చిలకాకు పచ్చ కాదు, కొంచెం లైట్ దాంట్లో. ఈ చీరలు తీస్తే దురదలు వస్తాయి అన్నమాట, నాకు ఎలర్జీ. ఇక్కడ వరకు చందేరి చిన్న బార్డర్ చీరలు, ఇందులో బ్లాక్ గ్రే కూడా ఉందేమో, ఇది గ్రే రెడ్ బ్లౌజ్. ఓకే, వందా వస్తువు అది సంగతి. ఇవి అద్దాల చీరలు చాలా చాలా వచ్చినాయి కలర్స్. ఓకే, మొత్తం ఓపెన్ చేయలేనండి. ఇలా ఉంది చీర అంతా షిబోరి ప్రింట్ వచ్చి కింద పైన బార్డర్తో ఈ లెహరియా జార్జెట్ వస్తాయి ఇవి. వీటిపైన అద్దాలు. ఓకే, ఒకటి చూపించాను కదా, మిగిలిన అన్ని కలర్స్ చూపించేస్తానే. Screen shot green and violet, brinjal colour అంట, నాకు ఇప్పుడు వచ్చింది ఇంగ్లీష్ అండ్ ఓయ్. ఇది బ్లౌజు. ఓకే, మంచి గ్రీన్ బాగుంది కదా. ఇవన్నీ బంజారా మిర్రర్స్తో లెహరియా జార్జెట్ పైన ఇలా వచ్చినాయి అద్దాలతో. ఇవన్నీ కొంచెం 35-40 ఇయర్స్ వరకు బాగుంటాయి, 25 నుంచి 20 నుంచి పోనీ. ఇప్పుడంటే బాగా చదువులు ఎక్కువైపోయి పెళ్ళిళ్ళు చేయట్లేదు, కానీ ఇది వరకు 19-20 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసేవారు కదా కొత్త పెళ్లి కూతుళ్ళు. ఆ ఏజ్ పిల్లలకి భలే ఉంటాయి ఈ చీరలు. అందుకని ఇప్పుడు 25 నుంచి 40 వరకు చెప్పాను. అంటే మినిమం 25 లేనిదే ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. ఇది బ్లౌజు. చదువులు లేకపోతే జాతకాలు చేద్దాం అనుకున్న జాతకాలు.
ఇవన్నీ బంజారా మిర్రర్స్ బాగున్నాయి కదా చీరలు. నేను ప్రతి దాంట్లో కట్టేద్దునండి, నా వయసుకి బాగోవని ఊరుకున్నాను అంతే. ఇది బాగా నచ్చింది నాకు, మంచి గ్రీన్ పింక్. ఇవి అద్దాలు అంటిస్తారు, అంటిపోతాయి అన్నమాట. ఇట్లా బాగున్నాయి కదా. లెహరియా జార్జెట్ శారీస్ పైన అయితే మీకు రఫ్ అండ్ అప్ వాడినా బాగుంది, అద్దం వెయిట్ ఉన్నా మన్నుతాయి అన్నట్టు ఇలా ఇస్తారనమాట. ఈ చీర మీదే ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకోవాలి, తర్వాత మీ ఇష్టం. ఇవి రెండు వచ్చాయా? ఓకే, ఇందాక కూడా చూపించినట్టున్నాను. ఇందులో కలర్ బాగుంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ మిర్రర్ చీరలు పర్టికులర్గా చేయించాను. చాలా అడుగుతున్నారు, 2 3 చూపితే ఒక చీర నచ్చుతుంది అదే అడుగుతారు అందరూ. ఇందులో అనుకోండి చాయిస్ ఉంటుంది కదా, అందుకు ఎన్ని చీరలు చేయించా. వందా. ఇది అద్దాలు కుట్టి చుట్టూ పైన గమ్ముతో ఈ స్టోన్స్ అంటించారనమాట. స్క్రీన్ షాట్, ఇది వరకు అనేదాన్నే స్క్రీన్ షాట్ అని. అలాగే ఇది కూడా మీరు రఫ్ అండ్ అప్ వాడుకోవచ్చండి చీర. బాటిల్ గ్రీన్ కలంకారీ ప్రింట్ వచ్చి సేమ్ అదే కలంకారీ, ఇది బ్లౌజు. Okay, screen shot. దాంట్లో ఇది కూడా బ్రింజాల్ కలరా, ఏం కలరో మరి. ఇది కూడా కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇది ఎవరో పట్టు చీర అడిగారు, సింగిల్ పీస్ ఉంది, పెద్ద వీడియోలో చూపించాలనేసి ఓపెన్ చేసి చూపించవా, ఫోటో పెట్టవా. చీరన్నా అమ్మటం మానేస్తాను కానీ ఫోటోలు పెట్టిన ఎవరికి. నాకు ఇదేం బుద్ధో నాకు అది కాదు, నాకు కొన్ని కొన్ని నాకే అర్థం అవ్వవు, నా మైండ్ ఎలా ఉంటుందో. ఇది బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. దీంట్లో గ్రీను నాకు ఉందండి, గ్రీను ఎయిర్పోర్ట్ అని చెప్పి ఒక చిన్న వీడియో పెట్టాను చూసారా, ఇదే చీర గ్రీన్లో. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, తర్వాత ఇవి చందేరి సారీస్ అంటారు వీటిని. ఇలా డిజిటల్ ప్రింట్లతో సేమ్ ఇదే ఫ్లవరు బ్లౌజ్ వస్తుంది. ఇది వైట్, ఓకే, గోల్డ్ బార్డర్ వచ్చి పెళ్లి కూతుళ్ళకి బాగుంటాయి ఈ చీరలు. దాంట్లో పింక్, ఇదే బ్లౌజు ప్రింటెడ్ వస్తుంది. ఈ ఆడపిల్లలకి బోట్ నెక్కలు కుట్టించుకుని చేసుకుంటే చాలా బాగుంటాయి. వందా ఇట్లా. దాంట్లో బ్లూ. ఎంత చీర అమ్మేనో ఇవి. రేట్లు రీజన్గా ఉంటాయండి, తక్కువ రేట్లే. ఓకే, ఇంకా ఉన్నాయి. ఇంక ఇవి వస్తే ఎలా అంటే ఇది చెప్పిన కాశ్మీర్ సిల్క్ చీర టైప్ అండి. మెటీరియల్ బాగుంటుంది, గోల్డ్ బార్డర్ ఏమీ లేదు కానీ చీర మాత్రం క్రేప్ మెటీరియల్ అన్నాడు. దీనికి ఇది saree అంతా చూడండి, షైనీగా ఉంది బట్ట, మెరుస్తుంది కొంచెం. ఇదే గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. అదిగో అట్లా బార్డర్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ అనమాట blouse. Bandhani style, batik style, bandhani ప్రింటే. జైపూర్లో దొరుకుతాయి. జైపూరే అన్నీ తిరిగేసి నీకు జైపూర్ వెళ్ళాలి చీరలకి. సూరత్ అసలు ఇంట్రెస్ట్ లేదు. నెక్స్ట్ జైపూర్ చీరలు తెద్దాం. కోటాలు, చందేరీలు, తర్వాత ప్యూర్ కోటాలు బాగా దొరుకుతాయి, జరీ కోటాలు. ఇది కూడా జార్జెట్, మెత్తగా ఉంది, డిజిటల్ ప్రింట్. అది పళ్ళు బ్లౌజు, అదే గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. చీర అంతా లైట్ ఎల్లో. స్క్రీన్ షాట్ బాగుంది. ఇది నాదే, ఈ చీర నాదే, చూపిస్తాను చూడండి. నేను చూపించి చెప్పాను కదా ఇందాక. ఇదిగోండి బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది. ఇప్పుడు మనకి ఎలక్షన్కి బాగుంటుందండి. మనం ఎలా వాడేసుకున్నా కాటన్ అనుకోండి, గెంజి పెట్టుకోవాలి. నాకు ఒక మేడం ఉన్నారు ఎలక్షన్లో, ఆవిడ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే. ఇప్పుడు మళ్ళీ ఆవిడకి ఇచ్చారు. ఏం పేరు, నందిగామ ఎమ్మెల్యే, పేరు గుర్తురాట్లే. లేడీ, చిన్న వయసు, ఆవిడ బాగా కడతారు చీరలు. ఇది కూడా అదే material, crepe, Kalamkari print. Blouse వచ్చేసి ఇదిగోండి ఈ పింక్ బాగుందే. ఈ చీరలు చాలా బాగుంటాయండి, కట్టుకుంటే బాగుంటాయి. అదొకటి. ఇది కూడా అదే మెటీరియల్. ఇవి ఒకప్పుడు లెహరియా జార్జెట్లో ఎంత చీర ఇచ్చానో 1 ఇయర్ అప్పుడు, 1 ఇయర్ బ్యాక్, ఇప్పుడు కాదు. ఈ బార్డర్ ఏది ఉంటుందో అదే బ్లౌజ్ ఉంటుంది. ఓకే, 4 జార్జెట్లు ఉన్నాయి. టప్ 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 చూపించేస్తాను. ఇది గోల్డ్ బార్డర్ వచ్చి మెటీరియలే డిఫరెంట్. ఎలా ఉంటుందంటే ఇలా డోరీ కింద ఉంటుందండి. అది కనిపిస్తుందా? డోరీలా కనిపిస్తుందా?
ఇలా అడ్డగీట్లాగా అనిపించి గోల్డ్ బార్డర్ వచ్చి fancy, first time dry wash. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ పింక్తో, పళ్ళు బ్లౌజు పింక్. ఎంత బాగుంది చూడండి చీర. మిర్చి రెడ్, బేబీ పింక్. మంచి ఈ మెటీరియల్కి కలర్స్ కరెక్ట్గా పట్టుకుంటాయండి, చాలా బాగుంటుంది. అందులో ఇదొక కలరు, అన్ని కుచ్చిళ్ళలో టెంపుల్ వచ్చినాయి. ఇది గ్రే అండ్ రస్ట్ కలర్, ఇది బ్లౌజు. ఓకే, గోల్డ్ బార్డర్లు వచ్చినాయి అనమాట. ఈ ఫ్యాన్సీ, కొంచెం ఫ్యాన్సీ ఐటెం. ఇది కూడా ఇదిగో పింక్ అండ్ బ్లాక్, కుచ్చిళ్ళలో temple, blouse black. First time dry wash చేయించుకోండి, తర్వాత మీరు వాష్ చేసేసుకుని అప్పుడప్పుడు మధ్యలో రోలింగ్కి ఇచ్చుకుంటే చీరలు చాలా బాగుంటాయి అవి. ఇది లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్ వచ్చి హనీ కలర్, అంతేనా? హనీ కలరే కదా, అంతే. ఇంక ఇది ఓపెన్ చేయటానికి ఏముంటుంది, ఇట్లా ఉంటుంది ప్రింట్. ఇది లెహరియా జార్జెట్ అండి. వీటికి పెద్ద డ్రై వాష్లు అవి పని ఉండదు, కానీ ఫస్ట్ టైం ఒకసారి ఇచ్చుకుంటే బాగుంటాయి చీరలు ఏదైనా సరే. దాంట్లోనే 4 ఉన్నాయి. ఇంకే మామూలుగా చూపించేస్తాను. దీనికి బ్లాక్ బ్లౌజ్ వచ్చింది ఇట్లా. ఇది బ్లాక్ saree, చందేరీలో వచ్చింది, ఇది కోటాల్లో వచ్చింది. ఇది రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ లెహరియా జార్జెట్ శారీస్ గోల్డ్ బార్డర్తో. పిచ్చ పిచ్చగా మన్నెత్తాయండి. మీరు 10 సంవత్సరాలు మీరు పాడేయాలి చిరాకెట్టి. ఓకే, ఓకేనా? ఇది ఏం కలరు మరి, మంచి కలరు బాగుంది. ఇంక ఇదైతే ఓ మామూలుగా లేదు, కుట్టిస్తాను. ఇది బ్లౌజ్ రెడ్ బ్లౌజ్ వచ్చింది, హనీ కలరే ఇది కూడా. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ లెహరియా జార్జెట్ శారీస్ గోల్డ్ బార్డర్తో. ఇచ్చుండి ఎంత బాగుందో. ఇది రెడ్ బ్లౌజే. ఇది ప్యారెట్ గ్రీన్. ఓకే, బాగున్నాయి చీరలన్నీ. ఇది grey colour leheriya georgette gold బార్డర్తో డిజిటల్ ప్రింట్స్తో. లాస్ట్ పీస్ వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఇదిగోండి, ఇదే ప్రింటెడ్ పళ్ళు బ్లౌజు ఈ ప్రింట్ వస్తాయి. బాగుంది కదా చీర. మీకు ఏమైనా నచ్చితే కనుక ఇవేనండి లెహరియా జార్జెట్లు గోల్డ్ బార్డర్తో, లెహరియా జార్జెట్టు బంజారా మిర్రర్స్తో, చందేరి బిగ్ border, small border, ఒక 4 ఫ్యాన్సీ. ఫ్యాన్సీ అంటే జార్జెట్లు. ఇవేనండి శారీస్. మీకు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.